హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks 2.0 channel. ఈ వీడియోలో మీకు వస్తున్న అనేక రకాల డౌట్స్పై ఖచ్చితంగా వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, అంటే జరపకుండా పూర్తిగా చూడండి. మ్యాక్సిమం మీకు వచ్చే డౌట్స్ అన్నీ రిజిస్ట్రేషన్ నుంచి మెయిల్ నుంచి కేవైసీ మొత్తం యాక్టివ్ అయ్యే అకౌంట్, ఇన్యాక్టివ్ అకౌంట్ మొత్తం మీకున్న డౌట్స్ అన్నీ కూడా నేనైతే రాసుకోవడం జరిగింది. మొత్తం కూడా ఇదే వీడియోలో క్లారిటీ ఇస్తాను. ఎవరైనా సరే మళ్ళీ స్కిప్ చేసి కామెంట్స్ పెట్టినా, మెసేజ్లు, ఫోన్లు చేసినా సరే రిప్లై ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, కాబట్టి నేను చేస్తున్న సర్వీస్ని సర్వీస్ కింద కన్సిడర్ చేసి నాకు హెల్ప్ చేస్తారనుకుంటున్నాను, నన్ను ఇబ్బంది పెట్టకుండా. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్దాము. టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, నాకు కూడా కొంచెం మోటివేషన్ వస్తుంది. అలాగే ఇంకా మీరు ఈ సబ్జెక్ట్ని ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద హైప్ అనే బటన్ ఉంటుంది, హైప్ పాయింట్స్ కూడా ఇచ్చేయండి. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. రిజిస్ట్రేషన్ నుంచి మొదలెడదాం. స్టార్టింగ్ నుంచి అలాగ ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్దాము, మీకు కూడా ఒక క్లారిఫికేషన్ అని వస్తుంది. ఓకే, నెంబర్ 1 వచ్చేసి రిజిస్ట్రేషన్. రిజిస్ట్రేషన్లో ఫస్ట్ నేము, లాస్ట్ నేము చూసారుగా 1 2 అని చెప్పి నేను స్టార్టింగ్ స్క్రీన్ షాట్లో వేయడం జరిగింది. ఇది మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఇంటి పేరు అనేది ముందున్నా వెనకాలన్న ప్రాబ్లం లేదు. ఓకే, మీ ఇంటి పేరు అనేది ముందున్నా వెనకాలన్న ప్రాబ్లం లేదు. అలాగే మా ఆధార్ కార్డులో కేవలం ఒక లెటరే ఉందండి, అంటే ఎస్ సత్యనారాయణ అని మాత్రమే ఉందండి. మరి ఎస్ అని పెడితే అది తీసుకోవట్లేదు, ఏం చేయాలి అంటున్నారు చాలామంది. ఇక్కడ నేను చూశారు కదా, రెండో ఫోటోలో ఓన్లీ ఎస్ అనే పెట్టే ఇంటి పేరు. మరి ఎలా తీసుకుందని ఎస్ అని పెట్టిన తర్వాత స్పేస్ ఇవ్వాలి. కింద పెద్ద బటన్ ఉంటుంది కదా మనకి, ఏదైతే లెటర్స్ కొడతామో అక్కడ స్పేస్ ఇస్తే తీసుకుంటుందండి. ఓకే, డాట్ ఇస్తే తీసుకోవట్లేదు, స్పేస్ ఇవ్వండి. ఒక లెటర్ ఇంటి పేరు ఎవరికైతే ఆధార్ కార్డులో ఉంటుందో వాళ్ళు జస్ట్ ఒక అక్షరం కొట్టిన తర్వాత స్పేస్ ఇవ్వండి. రెండో దాంట్లో అంటే లాస్ట్ నేమ్ దగ్గర మీ పేరు ఎలా ఉంటే అలాగా, ముందుంటే ముందు, వెనకాల ఉంటే వెనక, ఎక్కడైనా సరే ఒక అక్షరం కొట్టిన తర్వాత స్పేస్ ఇవ్వండి, ఒకే అక్షరం ఉన్నవాళ్ళు. ఓకే, పేరు గురించి ఓకే. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఒక్కసారి మీరు ఇక్కడ పేరు తప్పుగా కొడితే లోపలికి వెళ్ళాక మార్చడం ఉండదు, గుర్తుపెట్టుకోవాలా. కాబట్టి చేసేటప్పుడు జాగ్రత్త చేయండి, హడావిడి హడావిడి చేయొద్దు. ఓకే, నెంబర్ 2 వచ్చేసి మెయిల్ ఐడి. ఓకేనా, మెయిల్ ఐడి కూడా ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మెయిల్ ఐడి పర్ఫెక్ట్గా పనిచేస్తుందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. పనిచేస్తుందా లేదా ఎలా చెక్ చేసుకోవాలంటే సింపుల్గా మీ ఫ్రెండ్స్ దగ్గర లేదా మీకే 2-3 మెయిల్స్ ఉంటే హాయో బాయో పెట్టుకోండి. ఆ మెయిల్కి వచ్చిందనుకోండి, ఓకే ఇది వర్కింగ్లో ఉంది, పనిచేస్తుంది. అప్పుడు కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ మెయిల్ అనేది ఇవ్వాలి. మళ్ళీ మీకు ఇక్కడ ఇంకో డౌట్ రావచ్చు, ఆన్ పేసు మెయిలే ఇవ్వాలండి మాది పోయిందండి, లేదా ఆన్ పేసు మెయిల్ పోయినా సరే మేము సర్వే 3లో వేరే మెయిల్ అనేది ఎక్స్చేంజ్ చేసామండి, ఆ మెయిల్ అని ఇవ్వచ్చు అంటే ఖచ్చితంగా ఆన్ పేసు మెయిల్ వర్కింగ్లో ఉంటే ఆన్ పేసు మెయిల్ ఇవ్వండి, లేదా ఏదైతే మీరు సర్వే నెంబర్ 3లో పాల్గొన్నారో ఆ మెయిల్ అని ఇవ్వండి. అసలు మేము సర్వేలో పాల్గొనలేదండి, ఆన్ పేసు మెయిల్ పనిచేయట్లేదు అంటారా, కొత్త మెయిల్ ఇవ్వండి. ఇంక ఇంతకన్నా కొత్త ఆప్షన్ ఏం లేదుగా మన దగ్గర. ఓకే ఓకే, ఖచ్చితంగా క్లారిటీగా పూర్తిగా వినండి వీడియో, వినకపోతే మాత్రం మీకే నష్టం, నాకే నష్టం లేదు. ఓకే, క్లారిటీ మెయిల్ గురించి కూడా క్లారిటీ వచ్చిందన్నమాట. నెంబర్ 3 వచ్చేసి పాస్వర్డ్. పాస్వర్డ్ అనేది క్యాపిటల్ లెటర్స్లో ఒక పెద్ద లెటర్ పెట్టుకోవాలి, స్మాల్ లెటర్స్ పెట్టుకోవాలి, నెంబర్స్ పెట్టుకోవాలి, హ్యాష్ కానీ స్టార్ కానీ ఇలాంటివి పెట్టుకుంటే అది తీసుకుంటుంది. అక్కడ వరకు ఓకే.
నెంబర్ 5 వచ్చేసి ఇక్కడ కంట్రీ ఫోన్ నెంబర్ కొంచెం అటు ఇటుగా పెట్టి మీరు లాగిన్ అయినా పెద్ద ప్రాబ్లం లేదండి. ఓకే, లోపలికి వెళ్ళి మార్చుకోవచ్చు, అది కూడా మనం స్టెప్ బై స్టెప్ చెప్దాం. కంట్రీ ఫోన్ నెంబర్ ఇచ్చేయాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయిగా, అంటే I agree with code of conduct అని ఉంది చూసారుగా, చిన్నగా బాక్స్, దాని మీద టిక్ ఇచ్చిన తర్వాత జాయిన్ now అనే దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు సెకండ్ ఫోటోలో పెట్టినట్టు welcome to victory with ash అని వస్తుంది. Your almost there అంటే మీరు ఆల్మోస్ట్ దగ్గర అయ్యారు, జస్ట్ వన్ స్టెప్ మోర్ అని చెప్పి మనకైతే చెప్తుందన్నమాట. అంటే మీరు ఒక స్టెప్ దూరంలో ఉన్నారని చెప్తుంది. మనకి ఇక్కడ ఏమొస్తుందంటే మీకు మెయిల్కి ఇక్కడ మీకు చూసారు కదా, యాక్టివ్ your mail అనే మెయిల్ వస్తుంది. దాంట్లోకి వెళ్ళి మీ అకౌంట్ అనేది యాక్టివేషన్ చేసుకోండి అని చెప్పి మనకు వస్తుందన్నమాట. దాని తర్వాత మనం కింద కంటిన్యూ లాగిన్ మీద కొట్టగానే ఇంకా అక్కడికి మనకి మెయిల్ ఐడి పైన కొట్టండి, కింద పాస్వర్డ్ కొట్టండి అంటది. మనం అక్కడ ఏమీ క్లిక్ చేయకూడదు. ఓకే, అక్కడ ఏమీ క్లిక్ చేయకుండా మీరు ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చారో ఆ మెయిల్ ఐడిలోకి వెళ్ళి ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే విక్టరీ విత్ యాష్ అనే ఒక పేరుతో మీకు ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ మీద క్లిక్ చేయగానే లోపల ఇలా ఉంటుంది. ఓకే, ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే చాలామందికి మెయిల్స్ రావట్లా. దాదాపు ఒక 100 మంది పెట్టారనుకోండి, రిజిస్ట్రేషన్ 100 మంది చేస్తే 10 మందికో 15 మందికో మాత్రమే మెయిల్స్ ఆన్ టైంలో వస్తున్నాయి. అంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయగానే వస్తున్నాయి. కొంతమందికి 2 గంటలు, కొంతమందికి 3 గంటలు, కొంతమందికి 2 రోజులు అయినా సరే ఇంకా రాలేదన్నమాట. దీనికి కారణం ఎవరంటే మీరు మెయిల్ తప్పు పెట్టడం అనేది కూడా ఒక కారణమై ఉండొచ్చు. రెండో కారణం ఏంటంటే కంపెనీ సైడ్ ప్రాబ్లం అండి. నేను చాలాసార్లు చెప్తున్నాను, కంపెనీకి చాలా ప్రజెంట్ వాళ్ళు బల్క్గా వర్క్ చేసే అంత కెపాసిటీ ఆ సిస్టమ్ తీసుకోవట్లే. అంటే ఒకేసారి ఎక్కువ లోడ్ పడే అంత కెపాసిటీ అనేది ఆ సిస్టమ్ తీసుకోవట్లేదు. ఆ సిస్టమ్ తీసుకోకపోవడం వల్లే మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. రోజుకో ప్రాబ్లం వస్తుంది, పూటకో ప్రాబ్లం మారుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించాలి. ఓకే, కాబట్టి ఇక్కడ నన్ను జాయిన్ చేసిన అప్లైనర్ ద్వారా వచ్చిన అప్డేట్స్ ఏంటంటే, అనే ఆయనకే 60 మందిలో ఆయనకు కూడా ఒకటి మాత్రం ఆయన ఏం చెప్తున్నాడంటే, ప్రజెంట్ ఎవరైతే లాగిన్ అవుతున్నారో వాళ్ళకి ఈమెయిల్స్ రాకపోతే ఖచ్చితంగా కంపెనీ సైడ్ నుంచి ఒక ప్రాంప్ట్ వస్తుందని చెప్పి ఆయన అయితే పెట్టడం జరిగింది. అలాగే వాళ్ళు కేవైసీలో అవ్వకపోయినా కేవైసీకి సంబంధించి కూడా ఒక ప్రాంప్ట్ వస్తుంది, కానీ అది వెంటనే రాదు, ఒక 2 రోజులు ఒక రోజు అటు ఇటు టైం పడుతుందని చెప్తున్నాడు. ఓకేనా, కాబట్టి కొద్దిగా వెయిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా, కాబట్టి ఎవరికైనా మీకు మెయిల్స్ రాకపోయినా కేవైసీ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఖచ్చితంగా కంపెనీ నుంచి మళ్ళీ ఏదో ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఆడియోనో వీడియోనో చేసి మీకు చెప్పడం జరుగుతుంది. అప్పుడు దాకా ప్రొసీజర్ ఎంతవరకు చేశారనేది కరెక్ట్గా చూసుకోండి. ఓకే, మొత్తం చెప్తాను, ఎక్కడా కూడా స్కిప్ చేయమాకండి, ఎందుకంటే చాలా సబ్జెక్ట్ ఉంటుంది ఇందులో. మనకి నెక్స్ట్ వచ్చేసి యాక్టివ్ my account already మనం ఇందాక చూపించాం కదా, బ్లూ కలర్లో కానివ్వండి, కింద ఆ పైన కానివ్వండి కింద కానివ్వండి, కింద ఒక లింక్ ఇచ్చారు కదా, పైన బ్లూ కలర్లో యాక్టివ్ my account ఉంది, కింద ఒక లింక్ ఉంది. దేని మీద నొక్కినా సరే మనకి వర్క్ అవుతుంది అన్నమాట. ఒకవేళ పని చేస్తే మెయిల్ వచ్చిన వాళ్ళకి దాని మీద నొక్కి పని చేస్తే ఆటోమేటిక్గా మీకు లాగిన్ పేజ్ వస్తుంది. ఫస్ట్ ఫోటోలో చూపించిన లాగిన్ పేజ్ వస్తుంది. ఇక్కడ మీరు ఇచ్చిన perfect mail ID, perfect password ఇస్తే మీకు ఆటోమేటిక్గా లాగిన్ అయ్యిద్ది. కొంతమంది లాగిన్ అవ్వట్లేదండి, please verify your mail ID బిఫోర్ అని చెప్పి అన్నీ చూపిస్తుందండి. ఎర్రర్ వచ్చింది చూసారు, రెడ్ కలర్ ఇలా చూపిస్తుంది అంటున్నారు. మీరు పాస్వర్డ్ మర్చిపోయినా మెయిల్ ఐడి మర్చిపోయినా సరే ఇలాంటి కంప్లైంట్స్ వస్తాయి. కొంతమందికి సరిగ్గా ఉన్నా వస్తున్నాయంట. ఇవన్నీ కూడా కంపెనీ సైడ్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. నేను అందుకే చెప్తున్నాను, ఎవరు కూడా టెన్షన్ పడమాకండి, ప్రశాంతంగా చేసుకోండి అని. బట్ ఎవరికి కంగారు ఆగదు కాబట్టి కొద్ది కొద్దిగా కంగారు పడుతున్నారు, సిస్టమ్ మీద లోడ్ పడుతుంది, సిస్టమ్ ఎర్రర్స్ వస్తున్నాయి. ఓకే, కాబట్టి యాక్టివ్ my account అనేది దాని మీద క్లిక్ చేయగానే కానీ బ్లూ కలర్ కింద లింక్ మీద క్లిక్ చేసినా మీకు మళ్ళీ లాగిన్ పేజ్ వస్తుంది. లాగిన్ పేజ్ మీద క్లిక్ చేయగానే మీరు ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చారో ఆ మెయిల్ ఐడి పాస్వర్డ్ అనేది ఇచ్చిన తర్వాత లోపలికి ఎంట్రీ అవుతారు. ఎంట్రీ అవ్వగానే ఇక్కడ మీకు డాష్ బోర్డ్ ఇలా వస్తుంది అన్నమాట. వచ్చిన తర్వాత పైన మీకు బ్లూ కలర్లో ఎస్జీ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయగానే ఈ రకంగా ఓపెన్ అయింది. ఇక్కడ మీకు ఎవరికైతే ఓపెన్ అయిందో వాళ్ళకి కేవైసీ అవ్వకుండా కొంతమందికి ఓపెన్ అవుతుందంటే కొంతమంది కేవైసీలు అడుగుతుంది. కేవైసీలు అడిగిన వాళ్ళకి కేవైసీలు అవ్వట్లేదు, కొంతమందికి కేవైసీ అని అడగకుండానే లోపలికి వెళ్ళిపోతుంది. ఓకే, అందుకే మళ్ళీ ఈ వీడియోలో చెప్తున్నా, ఎందుకంటే ఓల్డ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా కేవైసీ అవ్వకుండా లోపలికి వెళ్ళిపోతుందని అడుగుతున్నారు కాబట్టి దానికి కూడా ఇదే వీడియోలో ఆన్సర్ ఇస్తుంది అనమాట. ప్రజెంట్ కేవైసీలు అడగకుండానే లోపలికి వెళ్తుంది ఎవరికి వెరిఫై అకౌంట్ అయిన వాళ్ళకి. ఓకేనండి, వెరిఫై అకౌంట్ అయ్యి లాగిన్ అయిన వాళ్ళకి కేవైసీలు అడగకుండానే లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత మీరు పైన బ్లూ కలర్లో మీకు ఏదైతే పేరు పెట్టుకున్నారో దాంట్లో 2 లెటర్స్ ఉంటాయి, దాని మీద క్లిక్ చేయగానే కింద వెరిఫైడ్ మెంబర్ అని గ్రీన్ కలర్లో వచ్చిందంటే మీకు కేవైసీ లేకుండా లాగిన్ అయిందని మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, దాని తర్వాత మీరు ఏం మార్చుకోగలరంటే ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత కేవలం మీరు మీ యొక్క ఏదైతే దేశం ఉందో దేశం మార్చుకోగలరు, ఫోన్ నెంబర్ మార్చుకోగలరు. ఓకేనా, అంటే కంట్రీ ఫోన్ నెంబర్ మాత్రమే మీరు మార్చుకోగలరు. ఓకే, అక్కడ కూడా మీకు ఏమని చూపిస్తుందంటే ఎడిట్ ప్రొఫైల్ అనే my profile అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఎడిట్ ప్రొఫైల్ అనే ఆప్షన్ కింద కనిపిస్తుంది. అందులో మీరు కేవలం ఫోన్ నెంబరు ఆ దేశం మాత్రమే మార్చుకోగలరు అన్నమాట. అలాగే దాని కిందకు వస్తే చేంజ్ పాస్వర్డ్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. అంటే పాస్వర్డ్ ఫోన్ నెంబర్ మాత్రమే మార్చుకోగలరు, పేర్లు కానివ్వండి మెయిల్ ఐడీలు కానివ్వండి ఇవి మార్చుకోలేరు, గమనించాలి. అందుకే చెప్పినప్పుడు జాగ్రత్తగా వినాలి, చేసుకున్నప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి, హడీబడీగా చేసుకోకూడదు. ఓకే, ఇది కూడా మీకు క్లియర్. నెక్స్ట్ వచ్చేసి లింక్స్. లింక్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మీకు 3 రకాల లింక్స్ వస్తాయండి. ఈ 3 రకాల లింక్స్లో ఏ లింక్ పంపించాలని కూడా కొంతమంది డౌట్స్ ఉంది, మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా. 3 రకాల లింక్స్లో ఏ లింక్ అయినా సరే షేర్ చేయొచ్చు, దానివల్ల కూడా పెద్ద నష్టమేం లేదు. కింద ఏంటంటే లాస్ట్లో మూడో లింక్ ఉంది సార్, అదైతే కొంచెం అఫీషియల్గా కనిపిస్తుంది అన్నమాట. ఓకేనా, డైరెక్ట్ రిజిస్ట్రేషన్ లింక్ అని ఉంది కదా మూడోది, అది చేసుకోమన్నాను. మీరు మూడిట్లో ఏది చేసినా పర్వాలా. ఓకే, మూడిట్లో ఏ లింక్ పంపించినా సరే పర్వాలేదు అన్నమాట. ఓకే, ఇదంతా ఓకేనండి. ఇప్పుడు మాకు ఎంతమంది జాయిన్ అయ్యారు, యాక్టివేషన్ అయ్యారా లేదా ఎక్కడ కనిపిస్తుంది అంటే మీకు ఇక్కడ ఇంకో ఫోటో పెట్టాను చూసారా, టోటల్ మెంబర్స్ my circle అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ప్రజెంట్ పనిచేస్తున్న ఆప్షన్స్ ఏంటంటే ఇక్కడ my profile option ఒకటి పనిచేస్తుంది. అందులో కేవలం మీరు మీ ఫోన్ నెంబరు కంట్రీ మాత్రమే మార్చగలరు. దాని కింద చేంజ్ పాస్వర్డ్ ఉంటుంది, పాస్వర్డ్ మాత్రం మార్చగలరు. ఈ రెండు ఆప్షన్లు మాత్రమే మార్చగలరు అన్నమాట. ఫోన్ పేరు ఒకటి మెయిల్ ఐడి ఒకటి మార్చలేరు. నెంబర్ 2 వచ్చేసి my link. My link మీద క్లిక్ చేయగానే ఇందాక మనం చూపించినట్టు 3 లింక్స్ వస్తాయి. అక్కడ కాపీ అనే దాని మీద క్లిక్ చేసి మీకు నచ్చిన వాళ్ళకి మీరు షేర్ చేయొచ్చు, వాట్సాప్ ద్వారా కానీ టెలిగ్రామ్ ద్వారా కానీ ఏ సోషల్ మీడియా ద్వారా అయినా పంపించవచ్చు.
నెంబర్ 4 వచ్చేసి మనకి my invitation అనేది పనిచేయట్లేదు. లాస్ట్లో my circle అనే ఆప్షన్ చూసారా, my circle మీద క్లిక్ చేస్తే మీకు ఎంతమంది జాయిన్ అయ్యారో అక్కడ చూపిస్తుంది అన్నమాట. చూసారా, పైన నెంబర్స్ కనిపిస్తుంది. టోటల్ నెంబర్స్ వచ్చేసి 5గురు జాయిన్ అయ్యారు అన్నమాట. ఇతని కింద 5గురు కూడా యాక్టివ్ అయిన అకౌంట్ కనిపిస్తుంది. యాక్టివ్ అంటే వాళ్ళు పర్ఫెక్ట్గా లాగిన్ అయ్యారని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఎవరికైతే మెయిల్స్ రాలేదో, అంటే మీరు రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఫిల్ చేశారు, మెయిల్స్ రాకుండా ఉంటే వాళ్ళు మీకు ఇక్కడ ఇన్యాక్టివ్ అని చూపిస్తుంది. లేదా కేవైసీలు స్టార్టింగ్లో వాళ్ళు కేవైసీలో ఉన్న కూడా ఇన్యాక్టివ్ అని చూపిస్తుంది. ఇప్పుడు కొత్త వాళ్ళకి ఎవరికైతే మెయిల్లో యాక్టివ్ my account click చేయకుండా లాగిన్ అవ్వలేకపోతున్నారో వాళ్ళకి కూడా ఇన్యాక్టివ్ అని చూపిస్తుంది. చూసారు కదా. కాబట్టి ఈ అన్ని ప్రాబ్లమ్స్ కూడా కంపెనీ సైడ్ నుంచి ఒకటికి 10 సార్లు చెప్తున్నా, మీకు మెయిల్స్ రాకపోయినా, మీకు కేవైసీలు అవ్వకపోయినా అన్నీ కూడా మళ్ళీ కంపెనీ వాళ్ళు రీషెడ్యూల్ చేస్తారు. అంటే మళ్ళీ చేసుకునేలాగా అవకాశాన్ని కల్పిస్తారు. అప్పుడు దాకా ఓపిక పట్టండి. అంతేగాని ఇక్కడ మాకు మెయిల్ రాలేదండి, మేము తప్పు మెయిల్ ఇచ్చామని చెప్పి మళ్ళీ ఇంకో రిజిస్ట్రేషన్ లింక్ తీసుకొని మళ్ళీ రిజిస్టర్ చేశారనుకోండి, ఏం జరుగుద్దో అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తా. మీరు ఎవరికైతే లింక్ పంపించారో ఆ వ్యక్తి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, మెయిల్ అనేది యాక్టివ్ my account అని చెప్పి ఆప్షన్ అనేది ఆయనకి మెయిల్లో రాలేదు. రాకపోతే మెయిల్ ఏమైనా తప్పు కొట్టానని చెప్పి మళ్ళీ మీరు ఇచ్చిన లింక్తోనే మళ్ళీ రెండోసారి కూడా అదే పేరుతో మళ్ళీ లాగిన్ చేశాడు. అప్పుడు కూడా ఆయనకి మెయిల్ రాలేదు. మళ్ళీ అదే పేరుతో మళ్ళీ ఇంకోసారి రిజిస్ట్రేషన్ చేశాడు. ఇలాగా ఒక 10 సార్లు ఒక వ్యక్తి రిజిస్ట్రేషన్ చేశాడండి. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ పేరు కూడా మీకు కనిపిస్తుందన్నమాట, రాజు అని చెప్పి. ఇక్కడ ఆ వ్యక్తి ఒకే లింక్ మీద 10 సార్లు క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. 10ట్లో ఒకదానికి కూడా మెయిల్ రాలేదు. ఎందుకంటే ఇచ్చిన మెయిల్ ఐడి సేమ్ ఇచ్చాడు, ఇచ్చిన పేరు కూడా సేమ్ ఇచ్చాడు అనమాట ఆయన. కాబట్టి ఆయనకి మెయిల్ రాల. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక్క రిజిస్ట్రేషన్కి సంబంధించిన లింక్ మీకు వచ్చినప్పుడు దాన్ని పదే పదే వాడడం చేత 10 నెంబర్స్ ఫిల్ అయిన తర్వాత, ఇక్కడ మీకు 10 మెంబర్స్ ఫిల్ అయిన తర్వాత ఆయనకి ఆ లింక్ పనిచేయదు. అక్కడ ఏమొస్తుందంటే మెంబర్స్ లిమిటెడ్ రీచ్డ్, అంటే మీ 10 మంది అయిపోయారు బాబు, ఇంకా నీ లింక్ పనిచేయదు అంటారు. కానీ పాపం ఆయన వెళ్ళి సర్కిల్లో చూసుకున్నాడు అనుకోండి, my circle అనే ఆప్షన్లో చూసుకుంటే 10 అకౌంట్లు కూడా ఒకే పేరు మీద ఉంటాయి, ఒకే మెయిల్ ఐడి మీద ఉంటాయి, ఏవి కూడా యాక్టివ్లో ఉంటాయి, అన్నీ కూడా ఇన్యాక్టివ్లో ఉంటాయి. ఓకే, కాబట్టి ఇక్కడ పంపించిన వాళ్ళకి నష్టము, రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కూడా నష్టం కలుగుతుంది. కాబట్టి ఎవరైనా లింక్ పంపించినట్టు కేవలం ఒకసారి రిజిస్టర్ చేసుకోండి. మీకు మెయిల్ వస్తే, మెయిల్ వచ్చిందంటే ప్రాబ్లం లేదు, మెయిల్ రాకపోతే మాత్రం అసలు ఏమీ కూడా కదపద్దు. మీరు చేశారు, రిజిస్ట్రేషన్ చేశారు, అది కంపెనీ సైడ్ ఫాల్ట్. మీకు మెయిల్ రాకపోవడం అనేది కంపెనీ సైడ్ ఫాల్ట్ అన్నమాట. ఓకేనండి. అలాగే ఇక్కడ మీకు ఇంకొక డౌట్ రావచ్చు, ఏంటి కేవలం ఫౌండర్స్ మాత్రమే ఇందులోకి రాగలరా, లేదా అఫిలియేట్స్ కానీ కస్టమర్స్ కానీ లోపలికి ఎంట్రీ ఉంటుందంటే, నేను చాలాసార్లు చెప్పాను, చాలామంది సగం సగం వినడం వల్ల కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏం కాదండి, మీరు ఒక లింక్ పంపించిన తర్వాత లింక్ మీద క్లిక్ చేయగానే రిజిస్ట్రేషన్ సంబంధించింది ఒకటి వస్తుంది కదా, అక్కడ ఫస్ట్ పేరు, లాస్ట్ పేరు, మెయిల్ ఐడి, ఎక్కడైనా సరే ఫౌండర్ ఐడి మ్యాండేటరీ అని కానివ్వండి, ఫౌండర్ మెయిల్ ఐడి మ్యాండేటరీ అని కానివ్వండి, ఎక్కడైనా రాశారా? లేదు. అలాగే మీరు ఇచ్చే పాస్వర్డ్ కూడా మీరు కొత్తగా పాస్వర్డ్ అనేది ఇచ్చుకోవచ్చు. ఓకే, ఇక్కడ మెయిల్ ఐడిలో ఉన్న పాస్వర్డ్ ఇవ్వాలి, ఓ మెయిల్ ఐడిలో ఉన్న పాస్వర్డ్ ఇవ్వాలని రూల్ లేదు.
ఓకేనండి. కాబట్టి ఇక్కడ ముందుగా అవకాశం అనేది లింక్స్ ఫౌండర్స్కి ఇవ్వండి. మీకు తెలిసిన వాళ్ళు ఫౌండర్స్ ఎవరు లేరా, మీకు నచ్చిన వాళ్ళకైనా ఆ లింక్ షేర్ చేసి ఎవరైనా సరే ఈ కొత్త సిస్టంలో ఎంట్రీ అనేది ఉంది విక్టరీ విత్ యాష్లో. మరి అదేంటండి ఫౌండర్లకు మాత్రమే అన్నారు కదంటే, ఫౌండర్లకు మాత్రమే ఫ్రీగా ఇస్తానని అన్నారు. కానీ ఇక్కడ అందరికీ ఫ్రీగా ఉంటుందని నేను గతంలోనే చెప్పా. ఎప్పుడు CEO గారు మీటింగ్ పెట్టకముందే నేను చెప్పా. కావాలంటే నా బ్యాక్ వీడియోస్ చెక్ చేసుకోండి. ఓకే, కాబట్టి కంపెనీకి కావాల్సింది కస్టమర్ బేస్ అండి. ఏ కంపెనీకైనా కస్టమర్ బేస్ కావాలి. కాబట్టి ఆ లింక్స్ అనేవి ఖచ్చితంగా షేర్ చేసుకునే ఆప్షన్ ఇచ్చారు. ఎవరైనా సరే జాయిన్ అయ్యే ఆప్షన్ ఇచ్చారు. కానీ మనం ముందుగా ప్రిఫరెన్స్ ఎవరికి ఇవ్వాలి? ఫౌండర్స్కి ఇవ్వాలి. ఫౌండర్స్ తర్వాత అఫిలియేట్స్కి ఇవ్వాలి. వీళ్ళిద్దరూ లేరు అనుకుంటే అప్పుడు కస్టమర్స్కి ఇవ్వాలి, మీకు తెలిసిన వాళ్ళలో. ఓకే, మీకు తెలిసిన సర్కిల్లో ఫౌండర్స్ లేరు, అఫిలియేట్స్ లేరు అనుకుంటే మీకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి మీరు కస్టమర్లకి ఇచ్చుకోవచ్చు. ఒకవేళ మీకు తెలిసిన సర్కిల్లో ఫౌండర్స్ కానీ అఫిలియేట్స్ కానీ ఉంటే ముందు వాళ్ళకి ఇచ్చి దాని తర్వాత కస్టమర్స్కి ఇవ్వండి. ఓకే, ఇది నేను ఇచ్చిన సజెషన్ అన్నమాట. ఇది మీరు ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. ఓకేనండి. కాబట్టి కేవైసీలు కానివ్వండి, కేవైసీలు అవ్వకుండా లోపలికి వెళ్ళడం కానివ్వండి, అలాగే మీకు మెయిల్ రాకపోయినా ఇవన్నీ కూడా కంపెనీ సైడ్ నుంచి ప్రాబ్లమ్స్, వాటికి సంబంధించి 1-2 రోజుల్లో మళ్ళీ క్లారిఫికేషన్ అనేది వస్తుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సపోర్ట్ టీం కన్నా కూడా నేను మీకు యాక్యురేట్గా ఉన్న ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు యూట్యూబ్ ద్వారా వీడియో చేసి ఇస్తున్నా. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి అంటే ఒక లైక్ చేసి నాకు మోటివేషన్ ఇవ్వడము, అలాగే మీకు ఏదైనా డౌట్ వచ్చినప్పుడు కింద కామెంట్ సెక్షన్లో పెట్టడం. ఈ రెండు కూడా మీరు మీ పరంగా చేయాలి. ఎందుకంటే నా పరంగా నేను అంత పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మీ పరంగా కూడా మీరు పర్ఫెక్ట్గా ఉండాలి. అసలు ఈ ఆన్పాసివ్ ఏంటంటే ఎప్పుడు వస్తుందండి, డబ్బులు ఎప్పుడు వస్తాయండి, అలాగే ఈ విక్టరీ విత్ యాష్లో రిజిస్ట్రేషన్ అవడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, ఇవన్నీ మీకు డౌట్లు ఉంటే నా GK looks money earning channel అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. దాంట్లో నేను ఒక వీడియో పెట్టాను. అదే వీడియో టెలిగ్రామ్లోను వాటిలో కూడా పెట్టాను. ఎవరైతే పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నారో, నిజాలను తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ వీడియో చూడండి. కొద్దిగా వీడియో లెంత్ ఉంటుంది కానీ తప్పదు, చూడాలనుకున్న వాళ్ళు చూడండి, అది మీ ఇంట్రెస్ట్ అన్నమాట. ఓకేనండి. మీకు చెప్పాల్సిందైతే మొత్తం కూడా ఎక్కడా కూడా మిస్ చేయకుండా అన్నీ కూడా చెప్పాను అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే దయచేసి మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి. అంతేగాని అది చెప్పలేదు ఇది చెప్పలేదు అనొద్దండి. అన్నీ కూడా కవర్ చేశాను. ప్రజెంట్ ఉన్న అన్నీ కూడా నేను కవర్ చేశాను. దయచేసి అర్థం చేసుకొని ముందుకు వెళ్ళండి. ఓకేనండి. వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you all.